హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తమ్మునేల్ చూసిన తర్వాత అయితే అనుకుని ఉంటారు కదా, మీకు వచ్చినటువంటి సందేహాలన్నిటికీ ఈ వీడియోలో క్లారిఫై చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయడం లేదు. దానికోసానికైతే ఇంకొంతమంది మమ్మల్ని అయితే అడిగారు. కొందరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ రావడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అలాగే 4000 వాచ్ అవర్స్ కూడా రావడం కోసం అయితే కష్టపడుతూ ఉంటారు. అలాంటిది మీకు 1000 సబ్స్క్రైబర్స్ అయినా కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తలేరు. ఎందుకు చేయట్లేదు? చేయండి. చేసిన తర్వాత అయితే 4000 వాచ్ అవర్స్ కూడా రీచ్ అవుతుంది, మీకు కూడా ఛానల్ గ్రో అవుతుందని చెప్పేసి అయితే చాలామంది మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేశారు. సో దాని విషయంగా మాకైతే ఒక ఆలోచన ఏమొచ్చింది అంటే, చూద్దాం చివరి వరకు అయితే మనం ట్రై చేద్దాం, ఒకవేళ సక్సెస్ అవుతామా కాదా అనేదాన్ని పక్కన పెడితే కనుక ఇక నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాము. ఇంకొక విషయం ఏంది అంటే, ఆ ఎర్న్ ఆప్షన్స్ అయితే వచ్చేది, ఎర్న్ ఆప్షన్ అనేది కూడా వచ్చింది. కాకపోతే ఏంటంటే ఆ 4000 వాచ్ అవర్స్ కాడ అయితే ఇంకా ఆగిపోవడం అయితే జరిగింది. ఆ ఒక్క స్టెప్ను కనుక మేమైతే రీచ్ అయితే కనుక మన ఛానల్ అయితే వాళ్ళు పెట్టినటువంటి అంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు పెట్టినటువంటి కండిషన్స్ అయితే మనం అయితే రీచ్ అయిన వాళ్ళం అవుతాము. దయచేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఉంటాయనే విషయాన్ని ఇంతకుముందు ఒకసారి ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను. టెంపుల్స్కు సంబంధించినటువంటి వీడియోస్, తర్వాత ఫెస్టివల్కి సంబంధించినటువంటి వీడియోస్, అలాగే కుకింగ్కి సంబంధించినటువంటి వీడియోస్, ఫ్యాక్టింగ్ వీడియోస్, ఇలాంటివి కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి కంటెంట్ లేని వీడియోస్, ఎలాంటి కంటెంట్ లేనటువంటి ఛానల్స్ మాత్రం చూస్తూ ఉంటారు. మంచి ఇన్ఫర్మేటివ్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి, మంచి సజెషన్ ఇచ్చేటువంటి వీడియోస్ ఉన్నటువంటి ఛానల్స్ మాత్రం స్కిప్ చేసి వెళ్తూ ఉంటారు. దయచేసి అలా చేయకుండా జెన్యున్గా కష్టపడేటువంటి ఛానల్స్ను, అంటే మా లాంటి ఛానల్స్ను తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోస్ చేయని దానికి సంబంధించినటువంటి విషయాలు అయితే మీ అందరికీ చెప్తున్నాను. విషయం ఏంది అంటే దానికోసానికైతే టైం అయితే పోతుంది. అలాగే మనకు ఈ మన ఛానల్లో 4000 వాచ్ అవర్స్ రీచ్ అయితే కానీ మనకు ఎర్నింగ్ అంటే డబ్బులు అయితే రావడం అయితే జరగదు. అది చాలా వరకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంకొక విషయం ఏంటిది అంటే, ఇక్కడ నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా రావడం అయితే జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూసే వాళ్ళే కానీ చూసినటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం కానీ లైక్ చేయడం కానీ కొంతమంది చేయడం లేదండి. దయచేసి వాళ్ళందరికీ నేను చెప్పేటువంటి రిక్వెస్ట్ చేసేటువంటి విన్నపం ఒక్కటే, మీరు ఛానల్లో ఉండేటువంటి వీడియోస్ను ఒక్కసారి చెక్ చేయండి. ఎలాంటి వీడియోస్ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, దాన్ని బట్టి మీరు సబ్స్క్రైబ్ చేయాలా తర్వాత లైక్ చేయాలా అనేటువంటి దాన్ని అయితే మీరు డిసైడ్ చేసుకోండి అని అయితే నేనైతే మీకైతే తెలియజేస్తున్నాను. ఓన్లీ కేవలం మూమెంట్ తప్ప అందులో యాక్షన్ ఉండనటువంటి ఛానల్స్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారు, తర్వాత వీడియోస్ పట్టి పట్టి చూస్తారని నేను అనుకుంటాను. కొన్నిట్లా అంటే నేను గమనించినటువంటి విషయాన్ని అయితే మీ అందరికైతే ఇక్కడైతే చెప్తున్నాను. సో మీరు ఇంటి దగ్గర ఎందుకు చెప్పట్లేదు, బయటకు వచ్చి ఎందుకు చెప్తున్నారంటే, సో కొన్ని కారణాల వల్ల అయితే ఇంటి దగ్గర అయితే చెప్పడం లేదు. అక్కడ డిస్టర్బెన్స్ అయితే బాగా వస్తుంది. ఏం డిస్టర్బెన్స్ అంటే పక్కన ఆ పక్కన ఈ పక్కన సౌండ్స్ కానీ, వీడియో ప్లే అంటే సౌండ్స్ అంటే పాటలు కానీ అవి ఇవి వస్తూ ఉంటాయి కదా. సో మరి వాటన్నింటిని అయితే మనం తప్పుకోవాలంటే వాటన్నింటి వల్ల స్ట్రైక్ కానీ అది కానీ మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. అదైతే మీకు అయితే తెలుసు కదా. సో వాటన్నింటినీ అవాయిడ్ చేయడం కోసం అయితే ఈ పక్కన వచ్చి మీకైతే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో దయచేసి తప్పుగా అనుకోకండి, ఇన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే చేయలేదు. ఎందుకంటే మనం చేసేటువంటి ఏ పనైనా కూడా మన బ్రతుకు తెరువు కోసం అలాగే డబ్బుల కోసమే కదా. మరి అలాంటప్పుడు ఈ ఛానల్ ఇంతవరకు అంటే ఇంకా మానిటైజేషన్ కాలే, 4000 వాచ్ అవర్స్ అయితే రీచ్ కాలే కదా. మరి మనకు దీనివల్ల డబ్బులు అయితే రావు కదా. అలాంటప్పుడు దీనికి టైం స్పెండ్ చేస్తూ అలాగే మనకు డబ్బులు వచ్చే పనుల కోసం కూడా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది కదా. సో అందువల్ల అయితే దీన్ని కొంచెము డిలే చేయడం అయితే జరిగింది. మరి మీరు డిలే చేసిన తర్వాత మరి ఎందుకు పెట్టడం లేదు, ఏంటి విషయం అని అయితే ఇన్ని రోజులా చెప్పలేదు అనుకుంటారు కదా వెంటనే. సో చెప్పడానికి ఏముంది, చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసినా చేయకపోయినా అందులో మీకు ఏమైనా అర్థమవుతుంది అంటే ఇంకా ఈ ఛానల్ని ఆపేశారు కావచ్చు అనేటువంటి విషయాన్ని అయితే మీరు తెలుసుకుంటారైతే అనుకుంటున్నాను. ఇంకా ఇందులో అయితే విషయం అయితే ఇదే అన్నమాట.